పనులు చేయడం వల్ల నష్టాలు వస్తాయి. డిసెంబర్లో స్వయం సంపద అభివృద్ధి కలుగుతుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో కొంచెం ఆరోగ్య లోపాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఆరోగ్యం చూసుకోవాలి. తర్వాత మకర రాశి. ఆదాయం పదకొండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం రెండు మూడు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఈ మకర రాశిలో ఉంటాయి. మకర రాశి వాళ్ళకి కొంచెం ఎదురుకుండా స్ట్రైట్గా మాట్లాడడం అలవాటు. దాంతో చాలామంది అనుకుంటారు వీళ్ళకి పొగరు ఎక్కువ అంటారు మకర రాశి వాళ్ళకి. కానీ వాళ్ళందరూ కూడా స్ట్రైట్గా మాట్లాడతారు కాబట్టి ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, ఎవరిది వాళ్ళకి అవసరం లేదు. చాలామందికి లుసుగ్గా మాట్లాడితేనే ఇష్టం, స్ట్రైట్గా మాట్లాడితే ఇష్టం ఉండదు అది. కాబట్టి ఈ సంవత్సరం వీళ్ళందరికీ కూడా ఆదాయం ఎనిమిది ఉంది, ఖర్చు పద్నాలుగు ఉంది. కాబట్టి కొంచెం ఖర్చులు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇదివరకు మీరు ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళందరూ ఎగ్గొట్టే అవకాశం ఉంది.